హాయ్ అండి, ఈరోజు వీడియోలో నా మెథడ్లోని blouse stitching చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగ నేను చెప్పినట్టు బ్లౌజ్ కట్ చేసి నేను చెప్పినట్టు బ్లౌజ్ కుట్టారంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. అయితే కటింగ్లో ఏమైనా మార్పులు ఉండొచ్చు కానీ స్టిచ్చింగ్లో ఏమీ ఉండవండి. అదే షేప్ బెల్ట్ స్టిచ్చింగ్, అదే మొత్తం కూడా అదే కాబట్టి నేను ఒక ఐదు బ్లౌజులు కటింగ్ చూపిస్తే దాంట్లో ఒక బ్లౌజ్ మాత్రమే స్టిచ్చింగ్ చూపిస్తానన్నమాట. అది కూడా మన మెథడ్లో ఎలా ఉంటుందో, ఏమన్నా మరీ చేంజెస్ ఉంటే మళ్ళీ దానికి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేస్తాను. అందుకని ఎక్కువ స్టిచ్చింగ్ వీడియోస్ ఉండవండి. స్టిచ్చింగ్ వీడియోస్ కోసం మనం స్పెషల్గా ప్రతిదానికి స్టిచ్చింగ్ అవసరం లేదు, కానీ కటింగ్లో మాత్రం మార్పులు ఉంటాయి. అందుకనే ప్రతి బ్లౌజు కటింగ్ చూపిస్తాను. స్టిచ్చింగ్ మాత్రం ఓ ఐదు బ్లౌజులు కటింగ్ చూపిస్తే ఒక బ్లౌజు స్టిచ్చింగ్ చూపిస్తానమాట. సో ఇప్పుడు వచ్చేసి మెడపట్టిది అదేవిధంగా పర్ఫెక్ట్గా మనకి ఫిట్టింగ్ వచ్చేలాగా మన మెథడ్లో ఎలా కుట్టాలి చెప్ చెప్తాను. అయితే మీ మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో కుట్టినా, నా మెథడ్లో కట్ చేసి మీ మెథడ్లో కుట్టినా కూడా నేను చెప్పిన ఫిట్టింగ్ అయితే రాదు. నా మెథడ్లోనే కుట్టండి, నా మెథడ్లోనే కట్ చేయండి. సో ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని ఏ విధంగా జాయిన్ చేసుకున్నారా చేసుకుంటారనేది పూర్తిగా మీ చాయిస్ అండి. గమ్ముతో జాయిన్ చేసుకుంటారా లేదంటే మిషన్ మీద జాయిన్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం అనమాట. నేనైతే మాత్రం ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇది బార్డర్ వచ్చేసింది కాబట్టి తిప్పేస్తున్నాను. అదే బార్డర్ లేకపోతే మీరు గమ్ముతో జాయిన్ చేసుకోవచ్చు. నేను మోస్ట్లీ గమ్ముతోనే జాయిన్ చేసుకుంటానండి. అలా చేయటం వల్ల మనకి ఏంటంటే టైం సేవ్ అవుతుంది, ఎక్కువసేపు మిషన్ మీద కూర్చోవాల్సిన పని ఉండదు. అంటే హెల్త్కి మంచిది కదా. ఎక్కువసేపు మిషన్ మీద కూర్చున్నా కూడా మనకి బ్యాక్ పెయిన్ అని లేదంటే హీట్ అవ్వడం కానీ బాడీ జరుగుతుందని చెప్పేసి ఇది బాగుందని చెప్పేసి ఈ మెథడే వాడతానమాట. సో ఇదంతా వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ని మొత్తం కూడా జాయిన్ చేసేస్తున్నాను. ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది, ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఇలాగా నీట్గా సదిరేసుకుని చేతితో అద్దుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో అలాగా. మళ్ళీ ఇటు తిప్పేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. సో సమానంగా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా రావాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉండకూడదు అనమాట. అప్పుడే ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సైడ్కి మనకి ఏమైనా జాయింట్లు పడితే కుట్టుకోవాలి. సో ఈ రెండో హ్యాండ్ కూడా చూపిస్తాను. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా నేను సైడ్కి చిన్న పీసెస్ అనేవి ఆల్రెడీ జాయిన్ చేసేసుకున్నానండి. ఆర్మ్ లూజ్ దగ్గర కొంచెం జాయింట్ పడింది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా తిప్పేసుకుని మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఇటువైపుకి ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, అయిపోయింది. దీన్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయండి, ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వచ్చేసింది అనమాట. తర్వాత వచ్చేసి back part, front part, shape belt, ఓకేనా? అవన్నీ కూడా మనం రెడీ చేసుకోవాలి. అయితే ఇది వచ్చేసి నేను మొత్తం కూడా గమ్ముతో జాయిన్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసాను. కరెక్ట్గా నీట్గా ఈక్వల్గా చేసేసుకుని కింద మనకి మెయిన్ డాట్ దగ్గర, తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలాగా ఇలా మెయిన్ డాట్ని పట్టుకుని చంక దగ్గర డాట్ అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇది కూడా అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది రెండోది కూడా అంతే సేమ్ ఇలా నీట్గా ఈక్వల్గా పట్టేసుకుని షోల్డర్ తిన్నగా కుట్టు రావాలండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర ఇలాగా అయిపోయింది. దీన్ని కూడా నీట్గా పక్కన పెట్టేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్, అదేవిధంగా బ్యాక్ పార్ట్. షేప్ బెల్ట్ కోసం ఖచ్చితంగా దళసరి ఉన్న క్లాత్ ఉండాలని చెప్పాను కదా. ఒక క్లాత్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ ఉంటుంది, ఇంకో క్లాత్ వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ ఉంటుంది. ఆ తర్వాత వేరే కలర్ క్లాత్ ఏదైనా వేసుకోవచ్చు. అయితే కొద్దిగా పింక్ షేడ్ ఉండేటట్టు చూసుకోండి, లేదంటే ఇంకా తప్పకపోతే వేరేది ఏదైనా క్లాత్ అయినా పర్లేదు మన దగ్గర ఉంటే. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పెట్టాను, ఆ తర్వాత లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్. అయితే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి, ఓకేనా? అప్పుడే ఉల్టా సీతా పడకుండా ఉంటుంది. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలా నీట్గా. ఇలా మొత్తం కూడా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ ఏ షేప్ అయితే పాదం వైపుకి వెళ్తుందో ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా స్ట్రేట్గా. అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోండి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎలాగే స్టిచ్ వేస్తున్నానో అలాగా మొత్తం కూడాని. తర్వాత ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు మన షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుందాం. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో అది కాజా పట్టి వైపుకే వస్తుంది కరెక్ట్గా, ఎందుకంటే మనం కుట్టిన పద్ధతిని బట్టి కరెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇప్పుడు అడుగు భాగంలో పెట్టేసాం కదా మనకి షేప్ బెల్ట్ని, పైన వచ్చేసి ఫ్రంట్ పార్టు మెయిన్ డాట్ పాదం వైపు ఫోల్డ్ చేసుకుని ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసేసుకోండి. క్లోజ్ చేసేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి ఇలాగా ఇలా మొత్తం కూడా అయిపోయింది. అయితే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉందనుకోండి, ఒకసారి చెక్ చేయండి. ఎటైతే మీకు ఉక్సు పట్టి కాజా పట్టిందో, నాకు ఎడమ చేతి వైపుకైతే ఉక్సు పట్టి ఉందండి, కాజా పట్టి లేదు ఈసారి. ఎందుకంటే వీళ్ళు వచ్చేసి నాకు తెలిసి ఆంధ్ర సైడ్ అనుకుంటా, ఆంధ్ర సైడ్ వాళ్ళందరూ కూడా ఎడమ చేతి వైపుకైతే మనకి ఉక్సు పట్టి ఉంటుంది అనమాట. ఈ హైదరాబాద్ మొత్తం కూడా కాజా పట్టి ఉంటుంది. దానికోసం వన్ అండ్ హాఫ్ ఇంచుతో అయితే కాటన్ క్లాత్ తీసుకుని పైనుంచి స్టిచ్ వేసుకుంటూ వచ్చాను. పైన ఫోల్డింగ్ చేసేసి ఒక డాట్ దగ్గర చిన్న ఫ్రిల్లు పెట్టేసి ఇలా టాప్ స్టిచ్ వేస్తున్నాను. నాకు చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట, చేతి వాళ్ళు అనేది తొందరగా సెట్ అవ్వదు. ఎందుకంటే మాకు ఎప్పుడు ఎక్కువగా ఎడమ చేతి వైపుకు మాత్రమే కాజా పట్టి ఉంటుందన్నమాట. ఇది కుట్టేటప్పుడు నేను కొంచెం కొత్త కొత్తగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాను. రఫ్ ఇచ్చేసేయండి. అలా కుట్టకపోతే కొంతమంది విప్పించి కుట్టి కుట్టిపిస్తారండి, కొంతమంది నెక్స్ట్ బ్లౌజ్లో చూడమ్మా అంటారు, లేకపోతే అడ్జస్ట్ అవుతారు. కానీ కొంతమంది అవరనమాట, మొత్తం విప్పించి మళ్ళీ నాకు ఇది కావాలని చెప్తారు. ఇప్పుడు నేను వచ్చేసి కాజా పట్టి, కుడి చేతి వైపు కాజా పట్టి, దానికోసం ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. అయితే సరిపోవట్లేదు, జాయింట్ వేస్తున్నాను.
ఇలాగా మూడు ఇంచులు వెడల్పు ఉండాలండి, ఓకేనా. పొడుగు వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువనా పర్లేదు. అడుగు భాగంలో పెట్టేసేయండి. ఇలాగ అడుగు భాగంలో పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కింద ఒక పావు ఇంచు ఉంచేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి, ఎందుకంటే ఫోల్డింగ్ కావాలి కదా అందుకుని. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఫోల్డ్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేస్తే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు దాని మీద కాజాలు వేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇలాగ ఓపెన్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇలాగా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఒక దాని మీద ఒకటి ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూసేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూద్దాం. బ్యాక్ పార్ట్ దగ్గర కూడా డాట్స్ ఉంటాయి కదా, అదే మనం కటింగ్లో ఎలా వేసుకున్నామో అలాగా నడుము దగ్గర ఈక్వల్గా రావాలండి. ఈక్వల్ వచ్చేసి ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని మళ్ళీ రెండోది కూడా అంతే సేమ్ అలాగే ఇలాగ స్ట్రేట్గా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సగానికి ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు రెండు కూడా ఇలాగా ఇలా పెట్టేసేయండి కరెక్ట్గా. కూర ఉన్న క్లాత్ని కట్ చేయమని చెప్తాను కదా కటింగ్లో, ఆ కూర ఉన్న క్లాత్ని మన నడుము దగ్గర పట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇక్కడ ఖచ్చితంగా ఫ్రిల్లు పెట్టాలండి, లేదంటే కష్టము. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా అయిపోయింది. నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉందనుకోండి, అది కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. లేదంటే మీ దగ్గర కొలతున్న కొల కొలతతో సహా మార్కింగ్ వేసుకోవాలి. సో నాకు వచ్చేసి ఎంత వచ్చిందంటే దగ్గర దగ్గర తొమ్మిది ఇంచుల దాకా వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేస్తున్నాను. నడు మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో కూడా కాజా పట్టి వదిలేసి తొమ్మిది ఇంచులు, ఉక్సు పట్టి దగ్గర కూడా తొమ్మిది ఇంచులు అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. షోల్డర్ కోసం ఏం చేయాలంటే ఫస్ట్ నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండి స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. మనకి చంక దగ్గరికి ఈక్వల్ లేకపోయినా పర్లేదు, క్రాస్ కటింగ్ కదా. తర్వాత రెండో స్టిచ్ నెక్ దగ్గర స్లోప్ ఇచ్చి షోల్డర్లోకి కలిపేయాలన్నమాట. అప్పుడు భుజాలు జారవు. అర్థమైంది కదా. ఇప్పుడు నెక్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి స్లోప్ ఇచ్చేసేయండి.
తర్వాత వచ్చేసి క్రాస్ పట్టీలు ఇవన్నీ కూడా నేను కటింగ్లోనే అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. సో ఇవన్నీ కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి, అప్పుడే క్లాత్ అనేది సేవ్ అవుతుంది. చాలా రకాల మెథడ్స్ ఉంటాయండి ఇలా జాయిన్ చేయడంలో. నేనైతే బెస్ట్ మెథడ్ ఇదే అని చెప్తాను. క్లాత్ వేస్ట్ అవ్వదు, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఒక పీసు క్రాసు ఇంకో పీసు క్రాసు ఆపోజిట్లో పెట్టుకుని ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలాగ ఆపోజిట్లో పెట్టుకున్న ఇలాగా ఇలా మొత్తానికి ఇలా క్రాస్గా ఇక్కడ కూడా అంతే. ఇవన్నీ కూడా ఇలా క్రాస్గా జాయిన్ చేసుకోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు మీరు చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, ఇటే అని లేదు, ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. అయితే మీరు ఏం చేయాలంటే ఇవన్నీ జాయింట్లన్నీ మన వైపుకి వచ్చేటట్టు ఉల్టా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి ఎక్కడ సాగదీయకండి. షోల్డర్ కుట్ అనేది మనకి ఆ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపుకి ఉండాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ వైపుకు ఉన్నదనుకోండి, ఫ్రంట్ పార్ట్ ముందుకు తనుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, తక్కువ ఉన్న వాళ్ళకి ఏం రావు. బ్లౌజ్ మొత్తం కూడా మిషన్ మీదే ఉండాలి, కిందకి దిగకూడదు, అంటే కిందకి జారినట్టు రాకూడదు. అలా వస్తే మెడ తెలియకుండానే సాగిపోతుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి, ఎక్కడ సాగ తీయకూడదు. రౌండ్ తిరిగే చోట మరీ కొంచెం లూజ్గా వచ్చేసి కుట్టుకోవాలండి, లేకపోతే ఎత్తినట్టు వస్తుంది అనమాట మెడపట్టి అనేది. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. ఇలాగా చిన్న చిన్న టక్స్ పెట్టుకున్నారంటే రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. రౌండ్ తిరిగే చోట చాలు, ప్రతి చోట అవసరం లేదు. కానీ జాగ్రత్తగా ఉండాలి, కుట్టు దగ్గర కట్ అయిందంటే ఇంకా అయిపోయింది, ఇంకా మళ్ళీ చాలా తిప్పులు పడాలండి దాంతో. అందుకని కొంచెం జాగ్రత్త చేసుకోండి. నేను ఫాస్ట్గా పెట్టాను వీడియో, అందుకని మీకు అలా కనిపిస్తుంది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా మంచిగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తానికి ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా అంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం ఖర్చు అయితే ఎంత పెట్టుకున్నామో అంత వస్తుంది అనమాట పట్టీ వెడల్పు అనేది. అందుకని నేను ఖర్చు అనేది ఈక్వల్గా రావాలి, జాగ్రత్తగా కుట్టమని చెప్తాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. తర్వాత ఇక్కడ లాస్ట్లో చిన్న ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది.
చూసారా ఎంత బాగా వచ్చేసిందో మెడపట్టి అనేది. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకో చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందో, అలా రావాలన్నమాట. లేకపోతే నెక్ షేపు రౌండ్గా రాదు. ఇక్కడ ఈక్వల్గా కట్ చేసేయండి చంక దగ్గర. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు అలాగే చేయాలి. లేదంటే మీకు ఒకవైపుకి లాగేస్తుందండి హ్యాండ్ అనేది. తర్వాత రెండోది రెండోది కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా అయిపోయిందండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్, ఇది కూడా ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. తర్వాత ఇంకొకటి ఇలా మొత్తం కూడాని ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా సమానికి ఇలాగా సమానంగా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని, ఇది బ్యాక్ పార్ట్ అండి. చూసారా బ్యాక్ పార్ట్ అనేది మన వైపుకి వచ్చింది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ మన వైపుకు ఉండాలి. హ్యాండ్ లూజు తర్వాత ఆర్మ్ లూజు రెండు చెక్ చేసుకోవాలన్నమాట. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఓకేనా. కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇలాగ క్రా ఇలా క్రాస్గా చూసుకుంటే ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది చూసారా, అలా మ్యాచ్ అవ్వాలన్నమాట.
చూడండి ఇలాగా చూసారా ఎంత తిన్నగా వచ్చేస్తుందో కుట్టు అనేది. అందుకనే నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో కుట్టమంటాను. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలాగా మనం మార్కింగ్ పైనే కుట్టు అనేది పక్కన పెట్టండి. ఫస్ట్ వచ్చేసి ఎక్కడైనా సరే తిన్నగా రావాలన్నమాట. అది మెయిన్ పాయింట్ వచ్చేసి. తిన్నగా వచ్చిందనుకోండి మనకి ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ చంక దగ్గర లూజులు టైట్లు రావు. అలా తిన్నగా రావటం వల్ల, తిన్నగా రాకపోతేనే మెయిన్ ప్రాబ్లం. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు, ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా స్ట్రేట్గా అక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొకటి ఇలాగా, తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత వచ్చేసి ఇంకో స్టిచ్ వేసేయండి పక్కనే ఇంకొక స్టిచ్. ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి, చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇక్కడ మనం క్లాత్ని పైకి ఎత్తి మరీ కట్ చేయాలన్నమాట. ఫ్లాట్గా ఉండి కట్ చేస్తే నెక్ పట్టి దగ్గర కట్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నీ స్లోగా కట్ చేయండి, నేను వీడియో ఫాస్ట్గా పెట్టాను, మీరు మాత్రం స్లోగా కట్ చేయండి. ఇలాగా మనం క్లాత్ని పైకెత్తి కట్ చేస్తే మనకు మెడపట్టి దగ్గర ప్రాబ్లం ఉండదన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇలా అంతా కూడా ఇలాగా ఇలాగా చూసారా? అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోయింది blouse stitching అనేది. ఒక్క బ్లౌజ్ అయినా సరే నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో కుట్టి చూడండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ. ఇలా నీట్గా చూసారా ఎంత బాగుందో. మీరు వీలుని బట్టి గమ్ముతో జాయిన్ చేయాలా లేకపోతే మిషన్ మీద జాయిన్ చేయాలనేది మీరు చూసుకోండి, ఎలా వీలైతే అలాగా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. కనీసం ఒక బ్లౌజ్ అయినా మెథ మన మెథడ్లో కుట్టి మన మెథడ్లో కట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. హ్యాండ్ అయితే సూపర్గా వస్తుందండి. హ్యాండ్ కర్వ్ అయితే ఇంకా మీకు చెప్పక్కర్లేదనమాట. ఎవ్వరు చెప్పినంత ఈజీ మెథడ్ అయితే నేను చూపిస్తూనే ఉంటాను ప్రతిసారి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది, చూసారా ఎంత బాగుందో షేప్, హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఇలా నీట్గా ఎంత బాగా వచ్చింది చూడండి. కర్వ్ షేప్లోనే మీకు అర్థమైపోతుంది అనమాట, అక్కడ మనకు ఒక ముడత కూడా రాదని. ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ప్రతిదీ కూడా అంతే. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు మంచి వీడియోతో వస్తాను. మ్యాక్సిమం రేపు అయితే చిన్న బేబీ ఫ్రాక్ ఉంది, దాంతో వద్దాం అనుకుంటున్నాను, కటింగ్ స్టిచ్చింగ్. ఓకేనా? Thank you for watching.